అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు మనందరం మా వైరాలో ఉన్న కోదండ రామాలయంలో మా బ్యాచ్ అందరూ ఇక్కడ వచ్చి ఉన్నామండి. దేని సందర్భంగా అంటే రేపు అమ్మవారికి గోదాదేవికి సారెను వేయడం జరుగుతుంది. దానికి వర్క్ చేయడం కోసం, ముందు ఇక్కడ పని చేయడం కోసం అందరం ఇవన్నీ పసుపు కుంకుమ చలివిడి అన్నీ సర్దడం కోసం మేమందరం ఇక్కడికి వచ్చామండి. ఇప్పుడు ఆ కార్యక్రమం మొదలవుతుంది. జై శ్రీరామ్. నామం.
జల గణపయ్యకు వందనమయ్యా, మా బుద్ధి గణపతికి వందనమయ్యా. గజ్జల గణపయ్యకు వందనమయ్యా, మా బుద్ధి గణపతికి వందనమయ్యా. శివుని కుమారునికి గజ్జల గణపయ్యకు వందనమయ్యా, చిన్న కవర్లు తెస్తే మంచిగా ఉండేది. కాణిపాక గణపతికి వందనమయ్యా. కన్నెమూల గణపతికి వందనమయ్యా. సిద్ధి బుద్ధి గణపతికి వందనమయ్యా. వరాలిచ్చు గణపతికి వందనమయ్యా. మా బుజ్జి గణపతికి వందనమయ్యా. గజ్జల గణపయ్యకు వందనమయ్యా. మా బుజ్జి గణపతికి వందనమయ్యా. గజ్జల గణపయ్యకు వందనమయ్యా. మా బుజ్జి గణపతికి వందనమయ్యా. అయ్య
తారకం రామ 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 తారకం.
మనోహరం సర్వలోకనాయకం
జానకీ మనోహరం సర్వలోకనాయకం.
శంకర
రామ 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 నామ తారకం. రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రామ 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 నామ తారకం. రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
జానకీ మనోహరం సర్వలోకనాయకం.
జానకీ మనోహరం సర్వలోకనాయకం.
శంకరాదిసేవ్యమాన పుణ్యనామ కీర్తనం.
శంకరాదిసేవ్యమాన
రామ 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 నామ తారకం.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
రామ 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 నామ తారకం.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రాజా రామచంద్ర మహారాజ్ కీ.